Telangana లో ఓటమి తప్పదని తేలిపోవడంతో కాంగ్రెస్ పార్టీ అడ్డదారులకు తెరలేపింది. ఫేక్ సర్వేలతో ప్రజలను మోసగించేందుకు స్కెచ్ వేసింది. ఇందుకోసం ఊరు పేరు లేని సంస్థల పేరుతో ప్రముఖ వెబ్సైట్లను, సోషల్ మీడియాలో విపరీతంగా ఫాలోయింగ్ ఉన్న వారిని సంప్రదిస్తున్నది. తమకు అనుకూలంగా తామిచ్చే ఫేక్ సర్వేను పోస్ట్ చేస్తే ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామంటూ ప్రలోభ పెడుతున్నది. దీనికి సంబంధించిన ఆధారాలు బయటపడడంతో కాంగ్రెస్ అసలు గుట్టు రట్టయింది. ప్రస్తుతం ఈ అంశం Telangana రాజకీయాల్లో సంచలనంగా మారింది. తెలుగు స్క్రైబ్ అనే మీడియా సంస్థను జర్నలిస్టు సాయికి చెందిన ఐవీడి ప్రభాస్ పేరిట ఉన్న ట్విట్టర్ ఖాతాను కొందరు సంప్రదించారు. బెంగళూరులోని the school of politics అనే సంస్థకు చెందిన ప్రతినిధులమని చాటింగ్ ద్వారా తమను తాము పరిచయం చేసుకున్నారు. కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్న తమ సర్వేను సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేస్తే అడిగినంత డబ్బు ఇస్తామంటూ మభ్యపెట్టారు. సమాధానం చెప్పాల్సిందిగా ఒత్తిడి తీసుకువచ్చారు. నకిలీ సర్వే నివేదికను కూడా పంపించారు. దీంతో కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్న సర్వేను పోస్ట్ చేయాలంటూ తమను బలవంతపెడుతున్నారని, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామంటున్నారంటూ ఈ ఉదంతం మొత్తాన్ని తెలుగు స్క్రైబ్తో పాటు జర్నలిస్ట్ సాయి తమ ఖాతాల ద్వారా తెలియజేశారు. ఆధారాల కోసం చాటింగ్ హిస్టరీ స్క్రీన్ షాట్లను కూడా పోస్ట్ చేశారు. దీంతో కాంగ్రెస్ ఫేక్ సర్వేల గుట్టు రట్టయింది. ప్రజలను మోసపుచ్చి రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ను దొంగ దెబ్బ కొట్టడానికే కాంగ్రెస్ ఈ తరహా డర్టీ పాలిటిక్స్కు దిగిందని పలువురు విమర్శిస్తున్నారు. దొంగ సర్వేలతో తప్పుడు ఫలితాలు చూపించినంత మాత్రాన తాము ఎంత మాత్రం మోసబోమని, బీఆర్ఎస్కే తమ ఓటు అని Telangana వాదులు తేల్చి చెప్తున్నారు. కాంగ్రెస్ ఫేక్ సర్వే కేటుగాళ్లు సోషల్ మీడియాలో ఫాలోవర్లు ఎక్కువగా ఉన్న ఖాతాలని లక్ష్యంగా చేసుకుని సంప్రదింపులకు దిగినట్టు అర్థమవుతున్నది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలోవర్లు ఎక్కువగా ఉన్న వారిని ఈ కేటుగాళ్లు సంప్రదించినట్లు వార్తలు వస్తున్నాయి. Telangana లో తమ గెలుపు తథ్యమని ఇటీవల తమ ట్విట్టర్ ఖాతాలో ఆర్భాటంగా ప్రకటించుకున్న కాంగ్రెస్ అడ్డంగా దొరికిపోయిన విషయం తెలిసింది. 2018 నవంబర్ 10న విడుదలైన ఓ ఫెయిల్ సర్వేను తాజా సర్వేగా ఏమారుస్తూ ఆ పార్టీ పోస్టు చేసింది. అయితే ఆ నివేదికపై తేదీ ఉండడంతో కాంగ్రెస్ ఫేక్ సర్వే గుట్టు రట్టయింది.